భారత్తో చెలిమి దిశగా తాజాగా కెనడా ప్రధాని మార్క్ కార్నీ అడుగులు వేశారు. అంతేకాదు, మారిన ప్రపంచ పరిస్థితుల నేపథ్యంలో భారత్తో సంబంధాలను మెరుగుపరుచుకోవాల్సిన అవసరం ఉందని ఆయన పేర్కొన్నారు. దీంతోపాటు జీ సెవెన్ సదస్సుకు భారత ప్రధాని నరేంద్ర మోదీని ఆహ్వానించడాన్ని కూడా మార్క్ కార్నీ సమర్థించుకున్నారు.
అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారత్ పట్ల తన గౌరవాన్ని చాటుకున్నారు కెనడా ప్రధాని మార్క్ కార్నీ. అంతర్జాతీయ వాణిజ్య రంగంలో భారత్ వైవిధ్యభరితంగా దూసుకెళ్తోందని ఆయన కితాబిచ్చారు. ఇటువంటి పరిస్థితుల్లో భారత్తో సంబంధాలు బలోపేతం చేసుకోవాల్సిన అవసరముందన్నారు మార్క్ కార్నీ. కాగా అనేక దేశాలతో పాటు కెనడాపై కూడా ఇటీవల అమెరికా ఎడాపెడా సుంకాలు విధించింది. అమెరికా విధించిన సుంకాలు కెనడాకు మోయలేని భారంగా మారాయి. దీంతో అమెరికా వాణిజ్య సంబంధాలకు గుడ్ బై కొట్టాలని కెనడా భావిస్తోంది. ఈ నేపథ్యంలో వాణిజ్య రంగంలో భారత్తో ఒప్పందాలు చేసుకోవాలని కెనడా ఆలోచిస్తోంది. ఇదిలా ఉంటే ఆల్బెర్టా వేదికగా జీ సెవెన్ దేశాల సదస్సు వారంలోగా ప్రారంభం కానుంది. వాస్తవానికి జీ సెవెన్ అంటే గ్రూప్ ఆఫ్ సెవెన్ కంట్రీస్, అంటే ఒక అంతర్జాతీయ ఉప కూటమి. అయితే జీ సెవెన్ కూటమిలో భారత్ సభ్యదేశం కాదు. అయినప్పటికీ జీ సెవెన్ సదస్సుకు ఇటీవల భారత ప్రధాని నరేంద్ర మోదీని ఆహ్వానించారు. కూటమి సభ్యదేశం కాకపోయినప్పటికీ కొంతమంది ఇతర దేశాధినేతలను సమావేశాలకు ఆహ్వానించడం ఎప్పటినుంచో వస్తున్న ఆనవాయితీ. అయితే ఈ విషయమై కెనడా సర్కార్ నిర్ణయాన్ని అక్కడి ప్రతిపక్ష నేతలు తప్పుపట్టారు. కెనడా ప్రధాని మార్క్ కార్నీపై విమర్శలు చేశారు. అయితే విపక్షాల విమర్శలను మార్క్ కార్నీ తోసిపుచ్చారు. అంతర్జాతీయ వాణిజ్య రంగంలో భారత్ విస్మరించలేని స్థాయికి ఎదిగిందని మార్క్ కార్నీ కొనియాడారు. కాగా జీ సెవెన్ దేశాల సమావేశాల ప్రాధాన్యాన్ని కెనడా అంతర్జాతీయ వాణిజ్య శాఖ మంత్రి మనిందర్ సంధు వివరించారు. ప్రస్తుతం అనేక దేశాలు తీవ్ర ఆర్థిక సంక్షోభంలో చిక్కుకున్నాయన్నారు. ఈ నేపథ్యంలో ఆర్థిక ప్రాధాన్యతలు చర్చించడానికి జీ సెవెన్ దేశాల సదస్సు ఒక కీలక వేదికగా మారిందన్నారు. ఈ ఆర్థిక సంక్షోభం యుగంలో దేశాలన్నీ ఒకరికొకరు సహకరించుకోవాల్సిన అవసరముందన్నారాయన. అలాగే భారత్తో దౌత్య సంబంధాలు పునరుద్ధరించుకోవడానికి జీ సెవెన్ సదస్సు ఒక వేదికగా ఉపయోగపడుతుందని మనిందర్ సంధు పేర్కొన్నారు. కాగా కొంతకాలం కిందట భారత్ కెనడా మధ్య దౌత్య సంబంధాలు బాగా దెబ్బతిన్నాయి. దీనికి కారణం అప్పటి ప్రధాని జస్టిన్ ట్రూడో వ్యవహార శైలే. ప్రధానిగా అధికారంలో ఉన్నంత వరకు భారత్కు వ్యతిరేకంగా జస్టిన్ ట్రూడో వ్యవహరించారు. ఖలిస్తానీ ఉద్యమ నేత హర్దీప్ సింగ్ నిజ్జార్ హత్య కేసుపై జస్టిన్ ట్రూడో నిరాధార ఆరోపణలు చేశారు. నిజ్జార్ హత్యతో భారత్కు ప్రమేయం ఉందని అభాండాలు కూడా వేశారు. ఒక దశలో ఏకంగా కెనడా హైకమిషనర్గా ఉన్న సంజయ్ కుమార్ వర్మను హర్దీప్ సింగ్ నిజ్జార్ హత్య కేసులో అనుమానితుడిగా జస్టిన్ ట్రూడో నాయకత్వంలోని కెనడా ప్రభుత్వం చేర్చింది. కాగా కెనడా ప్రభుత్వం చేసిన ఆరోపణలను భారతదేశం తిప్పికొట్టింది. అసంబద్ధ ఆరోపణలు చేయడం కెనడా సర్కార్కు అలవాటుగా మారిందని భారత ప్రభుత్వం కౌంటర్ ఇచ్చింది.
అయితే చివరకు జస్టిన్ ట్రూడో నాలుక మడతేశారు. నిజ్జార్ హత్యతో భారత్కు ప్రమేయం ఉందని చెప్పడానికి తమ వద్ద ఆధారాలు లేవన్నారు. కేవలం నిఘా వర్గాలు అందించిన సమాచారం మేరకు తాము భారత్పై ఆరోపణలు చేశామని స్పష్టం చేశారు. ఏమైనా తన పదవీ కాలమంతా భారతదేశాన్ని జస్టిన్ ట్రూడో టార్గెట్ చేసుకున్నారన్నది వాస్తవం. సహజంగా ప్రధాని పదవిలో ఉన్న వారి నుంచి ఎవరైనా హుందాతనాన్ని ఆశిస్తారు. అయితే ఒకవైపు ప్రధానిగా కొనసాగుతూనే మరోవైపు పదే పదే నిరాధార ఆరోపణలు చేసే రాజకీయవేత్తలు కూడా ఉంటారు. ఈ జాబితాలోకొస్తారు కెనడా మాజీ ప్రధాని జస్టిన్ ట్రూడో. కాగా కెనడాలో పంజాబీలు పెద్ద సంఖ్యలో ఉన్నారు. ఈ సిక్కు ఓట్ బ్యాంక్పై జస్టిన్ ట్రూడో కన్నేశారు. దీంతో కెనడా పార్లమెంట్ వేదికగా అవాస్తవాలను నిస్సిగ్గుగా ప్రచారంలో పెట్టారు. కెనడా ఉత్తర అమెరికా ఖండంలో ఓ చిన్న దేశం. కెనడాలో పంజాబ్కు చెందిన సిక్కులు భారీ సంఖ్యలో ఉంటారు. ఆపరేషన్ బ్లూ స్టార్ నేపథ్యంలో ఖలిస్తానీ ఉద్యమకారులకు కెనడా ఒక సురక్షిత స్థావరంగా మారింది. ఫలితంగా భారతదేశంలో హింసాత్మక చర్యలకు పాల్పడి కెనడాకు వెళ్లి తలదాచుకునే ఖలిస్తానీ ఉద్యమకారుల సంఖ్య పెరిగింది. ఈ నేపథ్యంలో ఖలిస్తానీ ఓటు బ్యాంక్ కోసం భారత్పై లేనిపోని అభాండాలు వేశారు అప్పటి ప్రధాని జస్టిన్ ట్రూడో. అయితే కెనడా నూతన ప్రధాని మార్క్ కార్నీ భారత్తో స్నేహ సంబంధాలను కోరుకుంటున్నారు. ఇది సంతోషించదగ్గ విషయమే.